సో హాయ్ ఎవరివన్, నేను మీ jaifarm. మనమైతే ఈరోజు సేల్స్ తీసుకురావడం జరిగింది. సో దాదాపు యూట్యూబ్లో పెట్టి ఒక 6 నెలల పైన అయిపోతుంది సేల్స్ వీడియో పెట్టి. సో మళ్ళీ ఈరోజు పెట్టడం జరుగుతుంది sales video. And number 1 quality కోడి పిల్లలు భీమవరం మెట్టవాడానికి సంబంధించినవి. సో అలాగే వీటి గురించి పూర్తి వివరాలు చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే బ్రీడింగ్ యూనిట్ కూడా అంతా పెట్టడం జరిగింది వీడియోలోనే, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. సో షేర్ చేయండి అండ్ అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నెంబర్ 1 డబల్ బాడీ కోడి పిల్లలు భీమవరం మెట్టవడానికి సంబంధించినవి. అలాగే వీటి వయసు వచ్చి 47-48 రోజుల వయసు గల కోడి పిల్లలు. సో వీటికి వ్యాక్సిన్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి, అన్నీ హెల్తీగా యాక్టివ్గా మంచి గ్రోత్తో ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ వాళ్ళు ఎవరైనా సరే కనిపించిన నెంబర్ కాల్ చేయండి, ఖచ్చితంగా తీసుకుంటాం అని వాళ్ళు కాల్ చేయండి అన్న. ఎందుకంటే కొంచెం కాల్స్ ఎక్కువ రావడం వల్ల ఇబ్బంది అవుతుంది. అలాగే వీటి కాస్ట్ వచ్చి ఒక్కొక్కటి 1500 ఫిక్స్డ్ కాస్ట్. సో ఫిక్స్డ్ కాస్ట్ నేను ఎందుకు చెప్తున్నానంటే అంత మంచి కోడి పిల్లలు కాబట్టి ఇవి. అండ్ అలాగే సో నా దగ్గరే తీసుకోమని నేను చెప్పట్లేదు. సో నా దగ్గర క్వాలిటీ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను ఇంత ఖచ్చితంగానే. సో మీకు నచ్చిన చోటే తీసుకోండి, కానీ డబ్బులు మాత్రం వేస్ట్ చేసుకోకుండా ఒక రూపాయి ఎక్కువైనా సరే కొంచెం మంచిగా తీసుకుని నా దగ్గర తీసుకోపోయినా పర్లేదు ఎక్కడ తీసుకున్నా. ఎందుకంటే ఈ రోజుతో తీసుకుంటే పోదు కదా, ఒక 1 ఇయర్ అట్లా పెంచిన తర్వాత క్వాలిటీ లేకపోతే ఆ ఫీలింగ్ ఎంత బాగుంటుందో నాకు తెలుసు. అండ్ అందుకే క్వాలిటీ ఉన్న చోట తీసుకోండి. సో మన దగ్గర అయితే నెంబర్ 1 క్వాలిటీ చూస్తున్నారు కదా, double body and breeding unit కూడా మన వీడియోస్లో పెట్టడం జరిగింది. సో అవి కూడా మీకు వీడియో స్క్రోల్ అవుతుంది, ఖచ్చితంగా చూడండి. సో ఓకే చూస్తున్నారు కదా. సో ఈ పెట్టలు వచ్చేసరికి డబల్ బాడీ పెట్టలు అండ్ పెట్టలు ఫైటింగ్ కూడా నెంబర్ 1గా ఉంటుంది. సో మన jaifarmలో పెట్టి ఏ సేల్స్ వీడియోస్ అయినా సరే, ఏ సేల్ వీడియోస్ అయినా సరే నెంబర్ 1 క్వాలిటీ అయితేనే వీడియోస్ పెడతాం మన jaifarmలో, లేకపోతే వీడియోస్ కూడా పెట్టను నేను. సో మీరే చూస్తున్నారు కదా, వీడియో పెట్టి దాదాపు 6 నెలలు అవుతుంది. అలాగే ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీ దగ్గరికి వచ్చేదాకా కూడా పూర్తి రెస్పాన్సిబిలిటీ jaifarmదే. ఎందుకంటే jaifarm నేను కాదు మనం. సో మీ దగ్గరికి వచ్చిన తర్వాత నీట్గా ఓపెన్ చేసి ముందు వీడియో తీసి పెడితే సరిపోతుంది మనకి. సో ఏ చిన్న డ్యామేజ్ అయినా సరే దానికి పూర్తి బాధ్యత jaifarmే వహిస్తుంది. సో అంత నమ్మకం ఇస్తాం మన దగ్గర తీసుకున్న ప్రతి కస్టమర్కి కూడానే. అలాగే సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు thank you so much, love you.